నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి మహాకుంభమేళలో ఉన్నాం అన్నమాట, ప్రయాగ్రాజ్లో, ఉత్తరప్రదేశ్లో. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Welcome to Dileep A to Z videos. Kumbh Mela వెళ్ళడానికి జనరల్ ప్రయాణంలో రిజర్వేషన్ లేకుండా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చిన మహాకుంభమేళకి అయితే వెళ్తున్నాం. అంటే ప్రస్తుతానికి అయితే మేము విజయవాడ నుంచి జైపూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కాము. ఇటార్సీలో దిగాము. ఇటార్సీ నుంచి ట్రైన్స్ అయితే ఏం ఖాళీ లేవు. ఇంకా అందుకనే పార్సిల్ భోగి ఖాళీగా ఉందంటే పార్సిల్ భోగి ఎక్కేసాము. చూడండి ఎంతమంది ఉన్నారు నాతో పాటు. ప్రయాగరాజ్ మహాకుంభమేళ వెళ్ళడానికి కుంభమేళ స్పెషల్ ట్రైన్లో ఈ విధంగా ప్రయాగ్రాజ్ జంక్షన్లో ఎర్లీ మార్నింగ్ అయితే దిగాం అనమాట. చూడండి, ఇసుకేస్తే రాలనంత జనం అనమాట. ప్రతి భోగిలో అలాగ ఉన్నారు జనం. అసలు ఖాళీ ట్రైన్లు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా జనం ఎలాగున్నారో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్లో అనమాట. ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ ఖాళీ లేదు, లక్షలాది జనం. మహాకుంభమేళకి లక్షలాది జనంతో మేము సైతం ఇదిగోండి రావణ అంకుల్ గారు, మేము నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చే మహాకుంభమేళకి అయితే మనం వచ్చామన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు మనం ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్లో దిగి ఇప్పుడు వెళ్తున్నాము. ఆ రెండు ట్రైన్లు అయితే మారి
మొన్న రీసెంట్గా రెండు నెలల క్రితం వచ్చాం. కానీ కుంభమేళ వచ్చింది కదా, ముందు వద్దామా రాకూడదా, వద్దామా రాకూడదా అనుకున్నాం. కానీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుందంటే మనం ఉండం, మన జన్మ ఉండదు.
అదే మళ్ళీ మనం మరో జన్మ కూడా ఉండదు.
కాబట్టి వీలైనంత వరకు ఇవాళ ఎంత డేటు, ఫిబ్రవరి నైన్, ఇంకొక ప ఇరవై రోజులు ఉంది, ఇరవై కూడా లేదు, పదిహేను రోజులు ఉంది, రెండు వారాలు.
నైన్ అంతే
ఖచ్చితంగా అందరూ వచ్చి కుంభమేళాలో పాల్గొంటే, ఎందుకంటే మనం ఎంత పుణ్యం మన తాతలకు కూడా లేదేమో ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ అంటే.
అవకాశం. నూట నలభై నాలుగు సంవత్సరాలు అంటే అవును,
కాబట్టి అందరూ వచ్చి కుంభమేళాలో
మ్యాక్సిమం వీలైనంత వరకు రండి. ఏదైనా సలహాలు సూచనలు ఏం కావాలంటే మా ఈ అబౌట్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి,
మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు, హోటల్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాం.
అదే
ఏదన్నా అవసరం అయితే వచ్చి మీరు వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు ఇక్కడ లోకల్లో.
కాంటాక్ట్ అవ్వచ్చు.
హరహర మహాదేవ్.
హర హర మహాదేవ. తరలి వస్తున్న వేలాది జనం.
పెద్ద పెద్ద సత్రాలు ఉన్నాయి ఇక్కడ. విఐపీస్కి వివిఐపీస్కి కూడా ఉన్నాయి ఇక్కడ.
షెల్టర్స్ ఉన్నాయి పదిహేను వందలు రెండు వేలు.
డే ఉండొచ్చు ఇక్కడ. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కానీ ఒక మనిషికి పదిహేను వందలు బ్యాడ్. చాలా అద్భుతంగా తయారు చేశారు ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే మహాకుంభమేళ అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి మహాకుంభమేళలో ఉన్నాం అన్నమాట, ప్రయాగ్రాజ్లో, ఉత్తరప్రదేశ్లో. ఇదిగోండి చూడండి, త్రివేణి సంగమం. చాలా మంది భక్తులు ఫ్రీగానే ఉంది, రావచ్చు ఇక్కడికి, ఫ్రీగానే ఉంది, ఎటువంటి అంతరాయాలు లేవు. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఎక్కడికెక్కడ చాలా సేఫ్గా సెక్యూర్గా ఉన్నాయి ప్రతిదీ ఏర్పాట్లు అన్నీ కూడా. ఇదిగో welcome to Dileep A to Z videos. నేను మీ Dileep, Dileep A to Z videos. సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఉత్తరప్రదేశ్లోనే నూట నలభై నాలుగు సంవత్సరాలు జరుగుతున్నటువంటి మహా కుంభమేళకు అయితే వచ్చామన్నమాట. అంటే ప్రజెంట్ ఇప్పుడు మనం రెండు ట్రైన్లు దా రెండు ట్రైన్లు చేంజ్ అయ్యి జనరల్కి ఇప్పుడు మనం మహాకుంభమేళకి అయితే వచ్చామన్నమాట. హరహర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ శివాయ నమ. ఫ్రెండ్స్, గంగా యమున సరస్వతి నదుల కలయిక అయినటువంటి నదులు అయితే స్నానం అయితే ఆచరిస్తున్నాము. ఓం నమ శివాయ. త్రివేణి సంగమంలో హరహర మహాదేవ శంభో శంకర నవ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. గంగా యమున సరస్వతి మూడు నదుల నదుల కలయిక నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినటువంటి మహాకుంభ మేళాలో మనం అయితే ఉన్నాం అనమాట. అంటే కుంభమేళకి రావడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఉన్న రీతిలో అయితే ఇక్కడ జనాలు ఇబ్బందులకు అయితే గురవట్లేదు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కలిసి ఇక్కడ ఎటువంటి అంతరాయాలు జరగకుండా అయితే జరుగుతున్నాయి అనమాట. అలాగే ఫుడ్ పరంగా కానీ అకామిడేషన్ కానీ ఆ ట్రావెలింగ్ కానీ ఏ ఇబ్బంది లేకుండా అయితే ఉంది. ఎందుకంటే మేము అయితే చాలా ఫ్రీగానే ఉన్నాము, చాలా ఫ్రీగానే స్నానాలు అవి ఆచరిస్తున్నాం అనమాట. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది త్రివేణి సంగమము.
గంగా, యమున, సరస్వతి మూడు నద నదుల కలయిక అయినటువంటి నదులు అయితే మనం స్నానం అయితే ఆచరిస్తున్నాం అనమాట. చూశారు కదా, నది అవతల ఎళ్ళకుండా ఉంటాకి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా అంటే అటేపుకి ఇంకా ఎళ్ళకుండా ఉంటాకి ఎక్కడికక్కడ సెక్యూర్ అనమాట. పోలీసు, స్టేట్ పోలీసులు అలాగే ఆర్మీ వాళ్ళు కూడా ఉన్నారు. ప్రత్యేకంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎస్పెషల్లీ యోగి ఆదిత్యనాథ్ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారికి అయితే మా ఆంధ్రప్రదేశ్ తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాము. ఓకే, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర్.
मिल रहा है भाई, एक लीटर वाला पचास रुपया सौ रुपया के दे दस दस रुपया का सौ रुपया भी नहीं मिल रहा। जो दस रुपया मिल रहा डब्बा सौ रुपया में नहीं मिल रहा। बसंत पंचमी खत्म, भीड़ खत्म।
अब ऐसा ऐसा हुआ नहीं।
बसंत पंचमी खत्म, भीड़ खत्म। बसंत बसंत पंचमी को जितना पब्लिक कल एकादशी को थी, उसके आधा बसंत पंचमी को थी शाही स्नान के लिए।
अरे चल नहीं, हमारे यहाँ नागपुर भागे का परियार
अच्छा,
बसंत पंचमी खाली था।
कम से कम।
कल।
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమో పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం నమ శివాయ. ఓం నమ ఓం నమ శివాయ,
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ,
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ
హర హర మహాదేవ శంభో శంకర.
నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి మహా కుంభమేళ అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగినటువంటి మహా కుంభమేళ స్నానం అది అంతా ఆచరించి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్కు తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టామన్నమాట. మన జనరల్ ట్రైన్ ప్రయాణానికి మొదలు. కోట్లాది జనం, లక్షలాది జనం తరలి తరలి వస్తున్నారు చూడండి. ఇసుక పోస్తే రాళ్ళంత జనం ఎటు చూసినా. కానీ మేము వెళ్ళిన ఘాట్కి అయితే ఆ ఏరియా చాలా ఫ్రీగా ఉంది, ఎటువంటి అంతరాయాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉందన్నమాట. ఎక్కడ దేశ నలుమూలల నుంచి ఈ మహాకుంభమేళ అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు అంటే పన్నెండు సంవత్సరాలు కూడా కాదు, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి రావడంతో కుంభమేళకి మన జీవితంలో ఎప్పుడూ రాలేమన్నమాట. ఈ జనము అంటూ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ మహాకుంభమేళ రావాలని చెప్పేసి చాలామంది దేశ నలుమూలల నుంచి అలాగే ఇతర ప్రపంచ దేశాల నుంచి కూడా ఎక్కువగా వస్తున్నారనమాట. ఇదిగోండి జనం. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి అంతరాయాలు జరగకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పారిశ మేము వచ్చిన ఏరియా అయితే చాలా ఫ్రీగా ఉంది. చంద సేవా సంస్థల వారు భోజనం ఏర్పాటు చేశారనమాట. యాక్చువల్గా ఇటు సైడ్ భోజనం తక్కువ, ఆ రోటీ పూరి అటువంటివి పెడతారనమాట. చావలు అంటే కర్రీ అటువంటివి పెడతారు. చూసారా లైన్ ఎలాగుందో. ఇసుక తెన్నెల పైన ఎంతెంత గుడారాలు కూడా ఏర్పాటు చేశారు. మంచి ప్రీ ప్లాన్డ్ గా జరుగుతుంది అంతా ఇక్కడ. మహాకుంభమేళకు వచ్చినటువంటి భక్తులందరికీ ఆహారంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి జొన్న రొట్టెలతో మంచిగా చాలా వారు ట్రస్టుల వైజ్ గా అయితే ప్రతి ఒక్కరికి పెడుతున్నారు అనమాట. అలాగే రైస్ దొరకదు కదా వీళ్ళకి, జొన్న రొట్టెలు, చపాతీలు, కర్రీ అలాంటివి పెడుతున్నారు చూడండి. కానీ మంచి టేస్ట్ కూడా ఉన్నాయి. ప్రతి ఫుడ్ కూడా క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా బాగుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హైదరాబాద్ నుంచి వచ్చి మన ఇది ఏ యూనిట్ వస్తుందన్నా?
ఏది
Sector twenty four. Sector twenty ఫోర్లో చక్క అన్నాళ్ళు వచ్చి ఇక్కడ చిన్న బిజినెస్ స్టార్ట్ చేశారనమాట. అంటే మన తెలుగు వాళ్ళ స్టైల్లో ఫుడ్, అలాగే పోహా, ఆ టీ కూడా చాలా అద్భుతంగా బాగా పెట్టారు. ఇదిగోండి ఈ వెహికల్ వచ్చేసారనమాట వీళ్ళు. రైస్ కూడా సేమ్ మన ఆంధ్ర స్టైల్ ఫుడ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర, తెలుగు వాళ్ళ ఫుడ్. ఇదిగోండి అన్నలు వీళ్ళే. అన్న పోహా బాగా చేశాడు అన్న, కొంచెం సాల్ట్ వేయాలా?
చాలు, సరిపోదు.
చిన్న హోటల్ అన్న, తెలుగు వాళ్ళు ఫుడ్ అది పెట్టారనమాట. ఇప్పుడే మేము పోహా తిన్నాం, చాలా బాగుంది. యాక్చువల్గా మేము అంత లాంగ్ నుంచి పెద్దగా ఏం సఫర్ అవ్వకుండా వచ్చాం, కానీ ఘాట్ వరకు ప్రయాగ్రాజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. కానీ వెళ్ళేటప్పుడు అయితే దాదాపు ఒక గంటన్నర పాటు టైం వెచ్చించి ఆన్లైన్లో బతిమాలుకొని రావాల్సి వచ్చింది. కానీ చాలా డిమాండ్ ఉంది వీళ్ళకి వెహికల్స్కి, ఇక్కడ ఆటోలకి మామూలు కాదు. కుంభమేళాకు వస్తే ఇగో ఈ విధంగా ఉంటాయి, ఇరుకు సందులు కూడా ఫిలప్ అయిపోతాయి, కనీసం ఆటోలు కూడా దొరకవు, చాలా యాతన పడాల్సి వస్తుంది. ఇదిగోండి చిన్న చిన్న ఈది సందులు అనమాట ఇవన్నీ. భయంకరంగా ట్రాఫిక్ ఎటు చూసినా.
Prayagraj railway station. Railway station చూసారా ఎంతమంది వెళ్తున్నారో. Prayagraj railway station. Friends చూస్తున్నారు కదా జనం ఎలాగున్నారో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్లో అనమాట. చూడండి, ఇసుకేస్తే రాలనంత జనం అనమాట. ప్రతి భోగిలో అలాగున్నారు జనం. అసలు ఖాళీ ట్రైన్లు. ఫ్రెండ్స్ ఇది మీరు చూస్తున్న ట్రైన్ కుంభమేళ స్పెషల్ ట్రైన్ అనమాట. పోలీసులు, ఆర్పిఎఫ్ పోలీసులు దగ్గరుండి ఆ భోగి వైజ్గా ఫిలప్ చేసుకుంటా వస్తున్నారు. ఇది మేమైతే డీడీ ఉపాధ్యాయ వరకు అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాం అనమాట ఈ ట్రైన్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము మహాకుంభమేళకి జనరల్ ప్రయాణం అనమాట. అంటే ఏలూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఇటార్సీ, ఇటార్సీ నుంచి ప్రయాగ్రాజ్కి అయితే జనరల్ ప్రయాణం అయితే చేసాము. ఈ జనరల్ ప్రయాణం అనంతరము మళ్ళీ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి, అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినటువంటి మహాకుంభమేళకైతే వెళ్ళాము. వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానాలన్నీ ఆచరించి ఎటువంటి ఇబ్బందులకి గురవకుండా చాలా హ్యాపీగా మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టేసాం అనమాట. ఇదిగోండి జనం, ట్రైన్లు అయితే ఎక్కడ ఏది కూడా ఖాళీ లేదు, భయంకరంగా ఉన్నారు. ఎటు చూసినా లక్షలాది జనం అయితే ఉన్నారనమాట. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇది. ఓం నమ శివాయ. అంతా వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కుంభమేళ బ్యాచ్, అంతా కుంభమేళ వచ్చిన వాళ్ళే. ఓకే, వీళ్ళందరూ కుంభమేళకి వచ్చిన వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళే ప్రస్తుతానికి. ఎరా రే నేపాల్ కనిపించవా? ట్రైన్లో మామగారితో చిన్న చిన్నగా ముచ్చట. తాతగారు బిఎస్సి చేశారంట ఈయన, ఈయనను ఈ మామగారు ఎక్కడికైనా వెళ్ళిపోతారు. అలాగే ఇంత వయసులో ఉండి వీళ్ళు మహాకుంభమేళకైతే వచ్చారండి. చూడండి ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఇదిగోండి పెద్ద డైరెక్షన్ అంతా ఈయనే. ఎక్కడ నుండి వస్తున్నారు మామగారు మీరు? ఎక్కడ మీది? తాడిపత్రి. తాడిపత్రి జిల్లా, అనంతపురం జిల్లా తాడిపత్రి నుంచి ఇలాగ తాత మామగారులు మహాకుంభమేళకి. అసలు ఎంత ధైర్యం ఆ వయసులో మేము రావడానికే ఇది పడుతుంది మాకు. చూడండి ఎలాగొచ్చారు. ఇదిగోండి పెద్ద అయినా చెయ్యి ఇవ్వండి. అది అదే అదిగోండి వాళ్ళతో పాటు కూర్చొని ఊసిరేస్తాను నేను కూడా. ఖాళీ లేదు ట్రైన్, అందరూ మహాకుంభమేళకి వెళ్ళొచ్చిన వాళ్ళు వీళ్ళందరూ.
జనరల్ భోగి కాదు, రిజర్వేషన్ భోగి. ఎలాగుందో చూడండి. ఇది జనరల్ కాదు, రిజర్వేషన్ భోగి ఇది.
సార్ ఇది జనరల్ కాదు సార్, రిజర్వేషన్ ఎస్ ఫైవ్ భోగిలో ఉన్నాం మేము. కుంభమేళ అక్కడ కాదండి, ఇక్కడ కనబడుతుంది మాకు
ఏం పేరు ట్రైన్ పేరు? నాగా నాగన్న
సార్.
నాగాన్ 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 తామ్రన్ ఎక్స్ప్రెస్, సిలిఘాట్ టౌన్.
నాగా.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఏదో ఒక రకంగా ఒక ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసి ఇలా నిలబడి వెళ్తే కదలకుండా, అది కూడా ఎక్కడం ఒకలా ఎక్కితే ఎక్కడం కూడా రివర్స్లోనే దిగాల్సి వస్తుంది. అంతమంది జనం ఉన్నారు ఇక్కడ, ఫుల్ క్రౌడ్. అందరూ నా మొహాలు చూస్తున్నారు, ఎందుకంటే నేను తెలుగులో మాట్లాడుతున్నాను కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ హిందీ వాళ్ళు, తమిళ వాళ్ళు ఉన్నారు. చూడండి, వీళ్ళ ముఖ చిత్రాలు చూడండి ఎలా చూస్తున్నారు. ఎట్టకేలకి నిన్న అంటే ఒక రోజు ముందు, మళ్ళీ ఇప్పుడు తెల్లారుజామున మూడున్నర గంటలకైతే దిగామన్నమాట ఏలూరు రైల్వే స్టేషన్లో.